Tollywood power star, AP deputy CM ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫుల్ బిజీగా ఉన్న విషయం తెలిసిందే. అటు పాలనా వ్యవహారాలు, ఇటు సినిమాలు రెండూ చూసుకుంటున్నారు. ఇప్పటికే తన చేతిలో ఉన్న ప్రాజెక్టుల షూటింగ్లను ఒక్కొక్కటిగా కంప్లీట్ చేస్తున్నారు. అలా పవన్ సాబ్ తీరిక లేకుండా గడుపుతున్నారు. అంతటి బిజీగా ఉన్న పవన్ ఇప్పుడు సెలూన్ ప్రారంభోత్సవానికి హాజరవ్వడం హిట్ టాపిక్గా మారింది. అటు సినీ ఇండస్ట్రీలో, ఇటు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కానూరులో కొత్తగా ఏర్పాటు చేసిన కొనికి అనే సెలూన్ను పవన్ కళ్యాణ్ స్వయంగా వచ్చి ప్రారంభించారు. ఆ కార్యక్రమానికి Pawan Kalyan sky blue colour T shirt, black shirt, full tight shoes వేసుకొని వచ్చారు. ఒక్కసారిగా తన పాత స్టైల్ను గుర్తు చేశారు. ఒకప్పుడు స్టైల్కు కేరాఫ్ అడ్రస్ అయిన ఆయన ఇప్పుడు సెలూన్ ఓపెన్ చేసేందుకు డిఫరెంట్ లుక్లో వచ్చారు.
కడుక్కుంటే ఊరికే
ఒక్కసారిగా పవన్ను చూసి అంతా ఫుల్గా షాక్ అయిపోయారు. డిప్యూటీ సీఎం అయ్యాక ఆ రేంజ్లో కనిపించడం అదే తొలిసారి కాగా క్యాజువల్ లుక్ అందరినీ ఆకట్టుకుంది. అందుకు సంబంధించిన చిత్రాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో వైరల్ అవుతున్నాయి. పవన్ ట్రెండ్ లుక్ను ఫ్యాన్స్, నెటిజన్లు తెగ ట్రెండ్ చేస్తున్నారు. అదే సమయంలో సెలూన్ ఓనర్ ఎవరోనని మాట్లాడుకుంటున్నారు. అయితే కానూరులో తాజాగా పవన్ కళ్యాణ్ ఓపెన్ చేసిన కొనికి సెలూన్ ఇప్పటికే హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో ఉంది.
ఏం జరిగింది?
సెలబ్రిటీలకు హెయిర్ స్టైలిస్ట్గా వ్యవహరించే రామ్ కోనిక్ దానిని కొన్నేళ్లుగా విజయవంతంగా నడిపిస్తున్నారు. ఇప్పుడు ఆయనే కానూరులో కొనికి సెలూన్ను ఏర్పాటు చేశారు. కాగా రామ్ కొనికికి పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. వారిద్దరి మధ్య కొంతకాలంగా మంచి సంబంధాలు ఉన్నాయి. ఇద్దరు సన్నిహితంగా ఉంటారు. అలా అత్యంత సన్నిహితుడు కావడం, పలు సినిమాలకు పనిచేసిన అనుభవం ఉండడం ఇప్పుడు పవన్ను తన సెలూన్ ప్రారంభోత్సవానికి ఆహ్వానించారు రామ్ కోనిక్. అందుకు అభిమానంగా ఆయనకు కూడా వచ్చి అంతే సందడి చేశారు. పవన్ రాకతో ఒక్కసారిగా కోలాహలం నెలకొంది.
<laughs>